Hello friends, welcome to my channel. రాత్రిపూట హనుమాన్ చాలీసా చదవడం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు, ఓకేనా? ఇప్పుడు చూద్దాం. మనందరికీ తెలిసిన గోస్వామి తులసీదాస్ రాసిన హనుమాన్ చాలీసా అండి. హిందూ మతంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది కదా. అయితే ముఖ్యంగా దీని రాత్రిపూట చదివితే కొన్ని ప్రత్యేక లాభాలున్నాయని అంటారు. కానీ దానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, మొదటి విషయమేంటంటే రాత్రిపూట చదవడం వల్ల బోలెడు లాభాలున్నాయని నమ్ముతారు. ముఖ్యంగా శనిగ్రహం వల్ల వచ్చే చెడు ప్రభావాలు తగ్గుతాయట. అలాగే దుష్టశక్తుల బెడద ఉండదంటారు. ఎవరినైనా మనం తెలియక నిందించినా ఆ పాపాలు కూడా పోతాయని, ఇంకా రాత్రిపూట పిల్లలు భయపడుతుంటే వాళ్లకి ఈ పఠనం ధైర్యాన్నిస్తుంది అని అంటారు. ఇక రెండవది, కొన్ని స్పెసిఫిక్ కోరికలు తీరాలంటే కొన్ని పద్ధతులున్నాయట. ఉదాహరణకు శని ప్రభావం తగ్గాలంటే ప్రతి రాత్రి 8 సార్లు చదవాలి. పాపాలు పోవాలంటే చాలీసాలో మొదటి లైన్స్ కొన్ని 8 సార్లు చదవాలట. ఏదైనా పెద్ద పనిలో సక్సెస్ కావాలనుకుంటే మంగళ గురు శనివారాల్లో కాని లేదా మూలా నక్షత్రమున్న రోజు రాత్రి 108 సార్లు చదివితే చాలా మంచిదంటున్నారు. చివరగా ఇదంతా బాగానే ఉంది, కానీ అసలు విషయమేంటంటే ఇలా చదవడం వల్ల హనుమంతుడి దయతో కష్టాలు పోతాయని గట్టిగా నమ్ముతారు. అయితే దీని పూర్తి ఫలితం రావాలంటే మాత్రం కరెక్టుగా శ్రద్ధతో నమ్మకంతో చదవాలి. అది చాలా ముఖ్యం. కాబట్టి చూశారుగా, ఈ రూల్స్ పాటిస్తూ మంచి శ్రద్ధాభక్తితో రాత్రిపూట హనుమాన్ చాలీసా చదివితే స్పిరిచువల్గానూ మామూలుగా మన లైఫ్లోనూ చాలా మంచి జరుగుతుందని నమ్ముతారన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.